హాయ్ అందరికీ, welcome to my channel. నేను రీసెంట్గా తీసుకున్న శారీస్ అండ్ మెటీరియల్స్ కలెక్షన్స్ మీకు చూద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ శారీ అయితే నేను రాఖీ పున్నమికి మా అన్నయ్య నాకు పెట్టాడనమాట. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేవీ బ్లూ కలర్, ఇది బ్లౌజ్. అలాగే శారీ చూడండి, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. ఈ చిన్న చిన్న లీవ్స్, దాని మధ్యలో ఇట్లా రెడ్ కలరు, ఎంత బాగా నచ్చింది అయితే నాకైతే చాలా నచ్చేసింది. రాఖీ పున్నమి రోజే షాప్లోకి తీసుకెళ్ళి మా అన్న ఇప్పించాడనమాట. ఇదైతే పళ్ళు, పళ్ళు కూడా చాలా నచ్చింది. ఈ పెద్ద బార్డరు, ఈ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకు మాత్రం రియల్గా ఫుల్గా అఫీషియల్ లుక్ వస్తుంది అనమాట. ఈ పెద్ద బార్డర్ చూడండి ఎంత బాగుంది. ఇదైతే బ్లౌజ్ పీసు. ఇవన్నిటికీ బ్లౌజ్ కటింగ్స్, ప్రిన్సెస్ కట్ చూ చేద్దామని చూస్తున్నాను. ఇదైతే నేను ఆషాఢ మాసంలో తీసుకున్నాను. ఇప్పటి వరకు అసలు కట్ చేయలేదు, కుట్టలేదు. అన్ అందరి వేరే వాళ్ళ కటింగ్ కుట్టడం జరుగుతుంది కానీ నా చీరలు మాత్రం పక్కకే పెట్టేశాను. శారీస్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ కలర్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇది ఇలాంటి కలర్స్ మనకు ఎక్కువ దొరకాయి. ఈ కలర్ పేరు లావెండర్ అట్లా అనుకుంటారచ్చు. సిక్స్ సిక్స్ ట్వంటీ పడిందండి దీని రేటు. రెండు రెండు తీసుకున్నాను. సేమ్ కలర్లో ఇంకో సేమ్ ఇదే డిజైన్లో ఇంకో శారీ అనమాట. అది మా మరదలకి. ఇదే డిజైన్లో రెండు తీసుకున్నాం అనమాట. చిన్న బార్డర్, మరీ పెద్దగా కాకుండా పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ప్రతి శారీలో ఇలా ఫస్ట్లో ఇలా ప్లెయిన్గా ఇస్తారు, ఎందుకు ఇస్తారో అర్థం కాదు. కాకుంటే ఇది మనం కొద్దిగా లోపలికి అని చెక్కేసుకుంటే డిజైన్ అనేది వెనక నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదే డిజైన్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఇవ్వచ్చు కదా. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? మీ శారీలలో ఇలాంటి శారీ ఏదైనా ఉందా? కానీ అది చూడలేదు నేనైతే. శారీ కలర్ నచ్చేసి తీసేసుకున్నాను. చూడండి, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ పడింది. ఫస్ట్ నేను చూపించిన నేవీ బ్లూ కలర్ కూడా ఫైవ్ హండ్రెడ్ పడింది. ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చింది. నేను వరలక్ష్మి వ్రతంకు అమ్మవారికి శారీ పెట్టి ఒడిబియ్యం పోస్తాను కదా, దానికోసమని ఈ శారీ తీసుకున్నాను. ఇది పింక్, థిక్ పింక్ కలర్లో వచ్చింది. బార్డర్ ఇలా వచ్చింది. పళ్ళు కూడా చాలా నచ్చింది. క్లాత్ మాత్రం మనం వేసుకుంటే రఫ్ అండ్ టఫ్ ఎటంటే అటు యూజ్ చేసుకోవచ్చు. చాలా ఎంత నాకైతే బ్లూ కలర్ చాలా ఇష్టము. ఈ పింక్ బ్లూ అనేది సెట్ అయిపోయింది ఈ శారీకి. అలాగే ఈ రెండు శారీస్లో నేను బ్లౌజులు చూపిస్తాను. శారీలు అయితే లేవు, శారీలు మా మరదలు తీసుకెళ్ళింది. ఇదే శారీ ఆ ప్లేస్లో పింక్ ప్లేస్లో ఎల్లో వస్తుంది, బార్డర్ ప్లేస్లో ఇలా రెడ్ వస్తుంది అనమాట. మీకు అర్థమైండొచ్చు నేను ఈ బ్లౌజ్ చూపిస్తే శారీ ఏ కలర్ ఉందనేది. బార్డర్ చూపిస్తున్నాను, ఎల్లో కలరు.
శారీ వచ్చింది. ఇలా రెడ్ కలర్ ఏమో అంచు వచ్చింది. సేమ్ రెండు శారీలు మా మరదలు నేను సేమ్ తీసుకున్నాం అనమాట. అలాగే ఈ ఈ బ్లౌజ్ ఈ శారీకి ఇవి రెండు తీసుకున్నాం చెప్పాను కదా. ఈ మిడిల్ పాయింట్లో ఇలా పింక్ కలర్ వచ్చింది, బార్డర్ ఏమో ఇలా గ్రీన్ కలర్ వచ్చింది. రెండు శారీలు సేమ్ సేమ్ తీసుకున్నాం మేము. మరదలు నేను ఎప్పుడైనా ఏ శారీ తీసుకున్నా ఇద్దరం సేమ్ తీసుకోవాలనే పిచ్చి మాకు బాగా ఉంటుంది. మాకైతే మ్యాక్సిమం ఒక యాభై శారీల దాకా సేమ్ సేమ్ ఉన్నాయి. ఇది డ్రెస్ మెటీరియల్ అండి, సిక్స్ హండ్రెడ్ పడింది. చున్నీ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. మైదా కలర్ అంటారు, ఇది మైదా కలర్ చున్నీ. అలాగే పాయింట్ కూడా అలా వచ్చేసింది. టాప్కి టాప్కి మాత్రం లైనింగ్ కూడా ఇచ్చేసారు. అలాగే ఫ్రంట్ పార్ట్లో చిన్నగా ఇలా బటన్స్ కూడా ఇచ్చేసారు. ఇది కిందికి వస్తుంది టాప్కి. ఇది మాత్రం మూడు బటన్స్ ఇలా ఫ్రంట్ పైన ఫ్రంట్కు అలా వచ్చేస్తాయి. చిన్న హుక్స్ అలా ఇచ్చేసారు. దీని చున్నీ ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చేసి తీసుకున్నాను. అలాగే ఇంకో ఇంకో మెటీరియల్ కూడా చూపిస్తాను. ఈ మెటీరియల్ కూడా లైనింగ్ వచ్చేసింది. ఇందులోనే లైనింగ్ పాయింట్ మొత్తం ఫుల్ మీటర్స్ వచ్చేసాయి. చూడండి, ఈ డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది. కిందికి ఇలా బార్డర్ ఇచ్చేసారు. ఓన్లీ ఇది ఇది ఫైవ్ ఫిఫ్టీ పడింది. చూడండి, ఎప్పుడైనా మనము నచ్చినవి తీసుకుంటే ఆ ఫీలింగే వేరుంటుంది. ఎన్ని తీసుకున్నా తక్కువనే, కొత్తవి మళ్ళీ తీసుకుంటూనే ఉంటాము. ఇలా ముందు సైడు చెమ్కీలు వచ్చాయి, చిన్న చిన్న చెమ్కీలు వచ్చాయి ఫ్రంట్ సైడు. ఇది కిందికి బార్డర్ అలా వచ్చింది టాప్కి. ఈ dress material cutting and stitching కూడా నా వీడియోలో పెడతాను, చూడండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది, అస్సలు లైట్ వెయిట్, ఎంత బాగుందో. ఈ చున్నీ అయితే నాకు చాలా నచ్చేసింది. మీకు వీడియోలో ఇలా కనిపిస్తుందేమో కానీ ఫుల్ కాటన్ కాకుండా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ కాదు ఇది, అసలు పిండినా కానీ ఖరాబ్ కాదు ఈ క్లాత్. ఇది దీంట్లోనే పాయింట్ అలాగే లైనింగ్ కూడా వచ్చేసింది. నాకు అన్నిటికంటే ఈ మా అన్నయ్య కొనిచ్చిన శారీ అయితే చాలా బాగా నచ్చింది అన్నిటికంటే. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.